అసలు మీరు నిబంధన జనులు అనే పాటను నేనంత స్టడీ చేయలేదు ఆనెస్ట్‌లీ. విన్నాను గానీ నేనంత స్టడీ చేయలేదు. Because I was not really that ఏమంటారు అంత బైబిల్ జ్ఞానం అప్పుడు నాకంత లేకుండే. అయితే ఇంకో విషయం ఏంటనంటే అంకుల్, అలాంటి పాటలు నిజంగా వాక్యంలో అంత లోతుగా వెళ్ళి ఆ వాక్యం బేస్డ్‌గా రాయగలిగినటువంటి రచయితలు ఉండడం నిజంగా దేవునికి మనం వందనాలు చెల్లించాలి. ఈరోజు ఆయన్ని గుర్తు చేసుకోవడం, రాజబాబు గారిని గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆయన గురించి కొంచెం చెప్పండి మాకు. అంటే అసలు ఎక్కడ how did he get that knowledge?
అది చాలా ఆశ్చర్యం. ఆయనకంత థియలాజికల్ అండర్‌స్టాండింగ్. పరిశుద్ధాత్మని పత్రికలం, పునరుత్థానుని గోత్రికులం.
పరిశుద్ధాత్మని పరిశుద్ధాత్మ.
మేము యాత్రికులం.
యెస్. యాహ్!
వాహ్!
మేము నిబంధన జనం.
బ్యూటిఫుల్.
మేము నిబంధన జనం.
బ్యూటిఫుల్.
ఒక బ్యూటీ ఏంటంటే, నేను ఒక మీటింగ్‌కెళ్ళాను.
హ్మ్.
ఆయన మీటింగ్ ఎక్కడంటే బలరామునిపేట అని చిన్న ఒక సందు కార్నర్‌లో చాపలేశారు. ఆ చాపల మీద కూర్చొని విన్నాను. ఆయన ఈ పాట పాడుతున్నాడాయన. ఒకతను అబ్బో! ఈయనేంటి భలే భలే పాడుతున్నాడు అనుకుని ఉంటాడు. అనుకుని సైకిల్ ఆపేశాడు. సైకిల్ ఆపేసి అది వింటున్నాడు పాట.
హ్మ్.
విని విని ఇంక పాట అయిపోవచ్చిందని సైకిల్ ఎక్కి బయలుదేరుతున్నాడు. అప్పుడు ఈయన అన్నాడు, లాస్ట్ చరణం అనమాట. ఎవరి యేసని అడిగేవో, ఎవరోలే అని వెళ్ళేవో, ఏసెవరని అడుగుతున్నావు? ఏముందిలే ఎవరోలే అని వెళ్ళిపోతున్నావు. ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే మేము యాత్రికులం, మేము నిబంధన జనులం. ఈయన గండిగుంటమ్మ అంటే ఉయ్యూరు పక్కన చిన్న పల్లెటూరు. చిన్న పల్లెటూరులో పుట్టాడు. ఆయన అంత యూనివర్సిటీ ఎడ్యుకేషన్ అంతా ఉండి, అంటే ఐఏఎస్ వాళ్ళకి కూడా కోచింగ్ ఇచ్చాడు. లేదా ఐఏఎస్కి వెళ్ళే వాళ్ళకి కోచింగ్ ఇచ్చినోడు. అలాంటి ఆయన యూనివర్సిటీలో ఈ తాగుడుకు బానిసై దెబ్బతినిపోయాడు దారుణంగా.
హ్మ్.
దారుణంగా దెబ్బతినిపోయి అక్కడ ఈ ఎక్స్పోజర్ వచ్చింది. ఇంకొక ఆయన ఎక్స్పోజర్ వచ్చి అక్కడ నమ్ముకున్నాడు ప్రభుని. నమ్ముకుని తను ఎక్కడికో వెళ్ళిపోయి ఏదో అయిపోవాలనుకోకుండా వాళ్ళ ఊళ్ళో సింపుల్గా స్టార్ట్ చేయాలనుకున్నాడు. తను పుట్టిన ఊరు అది కుగ్రామం లాగా పల్లెటూరు అది.
హ్మ్.
గండిగుంట. ఆయనకి ఆఖరికి ఏమని పేరొచ్చింది? గండిగుంట రాజబాబు.
కానీ ఒక్క అంటే ఆనందంతో నేను కూడా ఒక మాట చెప్పగలిగింది ఏంటంటే, గండిగుంట రాజబాబు గారు నాకు గండిగుంటలో బాప్తిసం ఇచ్చారు.
ఓహ్! Praise God.
<laughs> మరి ఇంకేంటి జాన్ గారు నన్ను అడుగుతారేంటి?
<laughs>
అంటే
జేసీ గారు జేసీ గారు చాలా సార్లు చెప్పాను కదా!
అవును అంకుల్.
ఆయన కోసం వేల మంది పరుగులు ఎత్తుకుంటూ వచ్చేవారమ్మా.
హ్మ్.
వేలే. మాస్‌ని మాస్ పుల్లరా ఏమంటాం, క్రౌడ్ పుల్లర్ అంటే ఆయనే ఆ రోజుల్లో, ఇంకెవ్వరు లేరు.
అవును.
మన ఆంధ్రాకి సంబంధించి క్రౌడ్ పుల్లర్ అంటే ఇంక ఆయనే. ఆయనొచ్చాడంటే వేల జనం.
వి
అలాంటి వేల జనం ఆయన కోసం వచ్చి, ఆయన పాటల కోసం వచ్చి, ఆయన వాక్యం కోసం వస్తే, ముందు నన్ను నిలబెట్టి నాతో వాక్యం చెప్పించేవాడు.
హ్మ్.
సంవత్సరాల తరబడి 23 సంవత్సరాలు కంటిన్యూయస్‌గా నాతో చెప్పిస్తానే ఉన్నాడు ఆయన వాక్యం. అలా నేను పాపులర్ అయిపోయాను. నాకేమీ లేదు స్టాండింగ్. నేను మాస్ ఎవాంజలిజంలో పాపులర్ రాజబాబు గారిని బట్టి.
హ్మ్.
మన ఈయన బట్టేమో స్టూడెంట్ ఎవాంజలిజంలో పాపులర్.
హ్మ్.
రెండిటికి తగిన వాడిని కాదు నేను. I know that. I am conscious about that. So I humbly confess I don't deserve.
We know uncle. మాకు తెలుసు. మీరు <chuckles> మీకు తెలవకపోవచ్చు కానీ మాకు తెలుసు.
<laughs> Thank you.
మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే మాకు జెలసీ అనిపిస్తుంది. అలాంటి వారితో, రాజబాబు గారు లాంటి వారితో మాకు సంబంధం లేకపోవడం, అంటే పరిచయం లేకపోవడం అనేది మాకు we really miss such blessing.
అమ్మా!
అంటే
సురేష్ గారు సురేష్ గారితో టచ్‌లో ఉండాలి మనం.
యాహ్! <chuckles> అయితే అంటే నీతిమంతుని గుర్తుకు తెచ్చుకోవడం ఆశీర్వాదకరమని ఇందుకే రాసుందేమో.
అని ఏసు ఎవరనేసరికి నాకు ఏడుపొచ్చేసింది.
అవును. అవును.
ఆ రోజు ఆ అబ్బాయి సైకిల్ ఆపాడు.
హ్మ్.
కొంచెం పెద్దాయనే. ఆపి వెనకాల నిలబడి ఆయన పాటంతా విన్నాడు. ఇంకేముందిలే పాట అయిపోవచ్చిందని సైకిల్ స్టార్ట్ చేసుకొని ఎక్కాడు. అంతే ఈయన చరణం అందుకున్నాడు. ఎవరు యేసని అడిగేవో, ఎవరోలే అని వెళ్ళేవో
<chuckles> యాహ్!
అనేసరికి ఆయన సైకిల్ ఆపేసి వచ్చి కూర్చున్నాడు మళ్ళీ.
Praise the Lord.
మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. కాదు ఆయన మరి ఆ బైబిల్ చిన్నప్పుడు అంతా మరి ఎప్పుడు నేర్చుకున్నాడో, మరి ఆ తాగుబోతుగా పేరొచ్చినప్పుడు ఆ తాగుడులో చదివాడో, మరి ఎప్పుడు చదివాడో గానీ, ఆయన మరి మారిపోయిన తర్వాత ఆయన జ్ఞానం ఎక్కడికి పోలే. దానికి తోడు ఆయన ఏంటంటే, ఈ నేషనల్ కాలేజీలో అక్కడ చదువుతున్నప్పుడు డ్రామా యాక్టర్ అంట.
హ్మ్. హుహు.
నాకంటే 1 ఇయర్ పెద్దాయన. ఆయన నేషనల్ కాలేజీలో చదివాడు. నేనేమో అక్కడ నర్సాపూర్ కాలేజీ. ఆయన డ్రామా యాక్టర్ అంట. ఈ డ్రామాలు ఎలాంటివి ఆ రోజుల్లో డ్రామాలంటే పద్యాలు.
హ్మ్.
పద్యాలు నిలబడి పద్యం పాడటం.
హ్మ్. హ్మ్.
హరిశ్చంద్ర లేకపోతే ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి ఇలాంటివి.
హ్మ్.
సో, ఆ పద్యాలది అంతా ఇటు తిప్పేసాడు కంప్లీట్.
హ్మ్.
అంతేకాదు, ఆయనకి ఎంతో కొంత కమ్యూనిస్ట్ ఎక్స్పోజర్ ఉంది.
హ్మ్.
సో ఈ గద్దర్ అనేవారు ఆయన్ని, ఆంధ్ర గద్దర్ అని.
హ్మ్. యాహ్!